పర్యాటక రంగంలో 25,000 కోట్ల పెట్టుబడులు సాధించడమే లక్ష్యమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేశ్ తెలిపారు. ఐదేళ్లలో రాష్ట్రాన్ని పర్యాటకానికి స్వర్గధామంగా చేసేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం తరహాలో పారిశ్రామిక వర్గాలపై వేధింపులు, ఆంక్షలు కూటమి ప్రభుత్వంలో ఉండవని, పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టి రాష్ట్ర అభివృద్ధికి ముందుకు రావాలంటున్న మంత్రి కందుల దుర్గేష్తో మా ప్రతినిధి వెంకటరమణ ముఖాముఖి.
రాష్ట్రంలో పర్యాటకాన్ని అభివృద్ధి చేయడం సహా పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి చర్యలు తీసుకోవడం, సరికొత్త పాలసీని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. పెట్టుబడుదారులను అందరూ కూడా సమావేశపరిచి పాలసీ ఉన్నటువంటి వివరాలని తెలియజేసి పెట్టుబడులను ఆహ్వానించేందుకు చర్యలు తీసుకుంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేశ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్, సరికొత్తగా ఈ పర్యాటక పాలసీని రిలీజ్ చేయడం జరిగింది. ఈ పాలసీలో ఈ పెట్టుబడిదారులకు ఎలాంటి మీరు ఇన్సెంటివ్స్ ఇవ్వబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు.
స్వర్ణాంధ్ర 2047 ఆ విజన్ ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే పర్యాటక రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు చేస్తూ ఉన్నారు. పర్యాటక రంగాన్ని ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వాలనేటువంటి మాట, ఇండస్ట్రీస్కి ఏ రకమైతే వాటికి సంబంధించినటువంటి పవర్ ఛార్జెస్లో వాటిల్లో లేకపోతే జీఎస్టీలో రాయితీలు ఇస్తున్నారో అదే రాయితీలు ఈ టూరిజం ఇండస్ట్రీ కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన చేయటం వల్ల, అదేవిధంగా మనం ఒక కొత్త పర్యాటక పాలసీని 24, 29 సంవత్సరాలకు గాను 5 సంవత్సరాలకు గాను ఒకటి ఏర్పాటు చేసుకోవటం వల్ల కానీ ఇవాళ పెట్టుబడిదారులందరూ కూడా వాళ్ళందరూ కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో వచ్చి మేము ఈ ప్రాజెక్టుల్లో పార్టిసిపేట్ చేస్తామనేటువంటి మాట చెప్తున్నటువంటి సందర్భంలో వారందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ప్రభుత్వం ఏం చేయబోతుంది, పర్యాటక రంగ అభివృద్ధి కోసం రాష్ట్రంలో ఏ ఏ రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టబోతుంది అనేది వారికి తెలియజెప్పి వారిని ఆహ్వానించడానికి ఈ వేదికను ఏర్పాటు చేశాం. వారందరికీ చెప్పేది ఒకటే, మనం ఇప్పటి వరకు కేవలం కొన్ని రకాల పర్యాటక విషయాల మీద ఆధారపడ్డాం. ఇప్పుడు అలా కాకుండా సర్క్యూట్స్ ఏర్పాటు చేసుకుని రాష్ట్రం మొత్తం మీద కూడా ఎక్కడికక్కడ మనం పిలిగ్రిమ్ టూరిజం కానివ్వండి, ఎకో టూరిజం కానివ్వండి, అడ్వెంచర్ టూరిజం కానివ్వండి, వెల్నెస్ టూరిజం కానివ్వండి, అగ్రి టూరిజం కానివ్వండి, ఇలా రకరకాల టూరిజం యాక్టివిటీస్ అన్నింటినీ కూడా మనం ఒక సర్క్యూట్గా ఏర్పాటు చేసి ప్రతి ప్రాంతాలను దాన్ని అభివృద్ధి చేస్తే, దానికి మీరు ముందుకు వస్తే దానికి అవసరమైన ఇన్సెంటివ్స్ ఇచ్చి దానికి ప్రభుత్వ పరంగా చేసే సహకారాలను అందించి తద్వారా పర్యాటక రంగం అభివృద్ధి చెందడానికి మేము కృషి చేస్తామనేటువంటి మాటని ప్రభుత్వం తరపున చెప్పడానికి ఈ వేదికను ఉపయోగించుకున్నాం. రమారమి 25,000 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని పర్యాటక రంగంలో 5 సంవత్సరాల్లో మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి హోటల్స్లో 50,000 రూములు అవైలబుల్గా ఉండాలి. ఎందువల్లంటే ఎక్కడికైనా పర్యాటక ప్రదేశం అనేటప్పటికీ అక్కడికి వచ్చిన వాళ్ళు పొద్దున్న సాయంత్రం దాకా ఉండి వెళ్ళిపోవడం తప్పితే ఉండటానికి సరైనటువంటి సదుపాయం కల్పించకపోతే, అక్కడ సరైనటువంటి కెఫ్టేరియాలు కానీ రెస్టారెంట్లు కానీ ఉండకపోతే ఎవరో రెండో రోజుకు ఉండరు, నైట్కి తిరిగి వెళ్ళిపోతారు. అందువల్ల ఇప్పుడు ఎక్కడికక్కడ మంచి హోటల్స్ ఏర్పాటు చేయటం, కెఫ్టేరియాలు ఏర్పాటు చేయటం, తద్వారా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం ద్వారా ఒకరోజు పర్యటన కోసం వచ్చినటువంటి పర్యాటకులు ఒక 2-3 రోజులు ఉండి అక్కడ చూసి వెళితే అటు ఆహ్లాదం వారికి, ఇటుపక్క ఆదాయం మనకి అనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాం. దీనికోసం ఒక 25 థిమేటిక్ అప్రోచెస్ ద్వారా ముందుకు వెళ్ళబోతున్నాం. అదేవిధంగా సర్క్యూట్స్ ఏమో ఒక 9 సర్క్యూట్స్ ఏర్పాటు చేసుకుంటున్నాం. వీటన్నిటినీ కూడా రాబోయే రోజుల్లో పీపీపీ మోడ్లో రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఏదైతే మనం ఒక స్ట్రాటజీని ఏర్పాటు చేసుకున్నామో ఆ స్ట్రాటజీని అమలు చేయడానికి కృషి చేస్తాం.
రాష్ట్రంలో ఈ పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టేటువంటి వారికి ల్యాండ్ పరంగా కానీ, అలాగే ఇతరత్ర ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇతరితర ఈ ఇన్సెంటివ్స్ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారు? గతంలో ఇచ్చిన వాటిని ఎలా పెంచారు?
ఇప్పుడు గతంలో దీనికి ఇండస్ట్రీ స్టేటస్ లేకపోవటం వల్ల మామూలుగా బయట ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి ఇన్సెంటివ్స్ ఏమి లేక ఉండేది ఏదో రకంగా ఉంటుందో ఆ రకంగానే ఉన్నాయి. ఇవాళ మనం ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చాం కాబట్టి ఇండస్ట్రీకి ఇచ్చేటువంటి ఈ పవర్ ఛార్జెస్లో రాయితీలు కానివ్వండి, జీఎస్టీ రాయితీలు కానివ్వండి, ఎక్కడైనా మనం టూరిజం సెక్టార్లో ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ బ్యాంక్ నుంచి వాళ్ళకి ఏదైనా అవకాశం ఉంటే ఇవ్వగలగటం కానీ, లేకపోతే టూరిజం, ఫారెస్ట్, ఇరిగేషన్ ఈ 3 విభాగాలకు సంబంధించినటువంటి ఎండోమెంట్స్, ఈ 4 విభాగాలకు చెందినటువంటి డిపార్ట్మెంట్లతో కలిసి, ఆ మంత్రులతో కలిసి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఎవరైనా మంచి ప్రాజెక్ట్తో వస్తే ఈ 4 డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అందరం కూర్చుని ఏ రకంగా వాళ్ళకి సపోర్ట్ చేయాలనేటువంటి ఆలోచన కూడా చేయడానికి ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీని ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు.
ఇప్పుడు ఇన్వెస్టర్లు మీటింగ్ సమావేశం ఏర్పాటు చేశారు. సో ఇన్వెస్టర్ల స్పందన ఎలా ఉంది? పాలసీ మీద ఎలా రియాక్ట్ అవుతున్నారు? పెట్టుబడులు పెట్టేందుకు ఎంతమంది ముందుకు వచ్చారు? దీనికి సంబంధించి
ఇప్పటికే మాకు వారందరూ చెప్పినటువంటి మాట, ఇప్పటికే పాలసీ బయటకు వచ్చింది కనుక అందరూ కూడా చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు ఇంత మంచి పాలసీ తీసుకొచ్చినందుకు.
గతంలో 5 ఏళ్ళు చూస్తే కనుక పెట్టుబడులు పెట్టేందుకు చాలామంది వెనుక వెళ్ళిన పరిస్థితి ఉంది, భయపడిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఈ 5 ఏళ్లలో పెట్టుబడులు పెట్టే వచ్చే వారికి మీరు ఎలాంటి ధైర్యం ఇస్తారు, ఎలాంటి భరోసా కల్పిస్తారు ప్రభుత్వ పరంగా?
ఒకటే మేము చెప్పేది, ప్రాజెక్టు జాగ్రత్తగా దాన్ని కన్సీవ్ చేసిన తర్వాత ప్రభుత్వం అదేవిధంగా ప్రైవేట్ పెట్టుబడిదారులు కలిసి ఆ ప్రాజెక్ట్ని ప్రారంభించిన తర్వాత అన్నెసరీ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ పాలిటీషియన్స్ కానీ ఏ రకమైనటువంటి ఇబ్బందులు పెట్టడం కానీ వాళ్ళ మీద ఉండదు. పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణంలో వారు పెట్టేటువంటి కార్యక్రమాలకి సంపూర్ణమైన సహకారం మేము అందిస్తాం.
రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పూర్తి భరోసాను కల్పించి తగిన రక్షణ ఏర్పాటు చేయనట్టుగా మంత్రి కందుల దుర్గేష్ గారు చెబుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో 25,000 కోట్ల పెట్టుబడులను తీసుకురావడమే లక్ష్యంగా ఈ సరికొత్త పాలసీని రూపొందించి పటిష్టంగా అమలు చేయనట్టుగా వారు చెబుతున్నారు. కెమెరామెన్ గోపితో కలిసి వెంకటరమణ, ETV news, Vijayawada.